ప్రముఖ సినీ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై లైంగిక ఆరోపణల కేసు నమోదైన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రముఖ సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై ఫిర్యాదు చేసిన యువతి నుంచి పోలీసులు స్టేట్మెంట్ తీసుకున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా బాధితురాలి ఇంట్లోనే 3 గంటల పాటు విచారించారు. అలాగే ఆమెకు వైద్య పరీక్షలు చేయించామని, ప్రస్తుతం బాధితురాలిని పోలీసులు భరోసా కేంద్రానికి తరలించినట్లు పోలీసులు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జనసేన పార్టీ కూడా జానీ మాస్టర్పై వేటు వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. జానీ మాస్టర్ పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు జనసేన పార్టీలో చేరారు ఆయన. ఆ పార్టీ తరపున పలుచోట్ల జానీ మాస్టర్ ప్రచారం కూడా చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా జానీ మాస్టర్ రీసెంట్గానే నేషనల్ అవార్డు సాధించి అందరూ దృష్టిలో పడ్డారు. అరబిక్ కుతు పాటకి అవార్డు వచ్చింది. రీసెంట్గా తిరు మూవీకి పాటకి నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇలా రెండుసార్లు జాతీయ స్థాయిలో జానీ మాస్టర్ సత్తా చాటిన విషయం మనకందరికీ తెలిసిందే. కానీ ఇలాంటి వాటితో జానీ మాస్టర్ తన స్థాయిని తాను తగ్గించుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జానీ మాస్టర్ విషయంలో Tollywood senior hero megastar Chiranjeevi గారు కాస్త సీరియస్ అయ్యారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే.